ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provide on this channel and its videos for general purpose only and should not be consider as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners. Hi everyone, present మనము శంషాబాద్ దగ్గర మామిడిపల్లి రోడ్లో royal dairy farm దగ్గర ఉన్నాము. ఈ రోజు రెండు లోడ్లు వచ్చాయి. ఎన్ని గేదెలు వచ్చాయి, మొత్తము గేదెల ధరలు ఎట్లా ఉన్నాయి, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు వచ్చాయి, మొత్తం వివరాలు అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఏ ఏ బ్రీడ్లు వచ్చాయి ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
అన్న ఈరోజు జాఫరాబాదీ ఇంకా హర్యానా వచ్చినాయి అన్న.
ఉమ్,
ఇలా అంటే మిక్స్ ఉన్నాయి, కొంచెం హెవీ మిల్కర్స్ ఉన్నాయి, కొంచెం నార్మల్ మీడియం ఉన్నాయి, కొంచెం నార్మల్ పూటకి 5 లీటర్స్ ఇచ్చే కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
స్టార్టింగ్ ప్రైస్ 90,000 నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర. 90,000 నుంచి 140, 150 అట్లా మీకు ఏ బర్రె నచ్చితే దాని గురించి మనం మాట్లాడవచ్చు, బేరం చేసుకోవచ్చు. హర్యానా కూడా అట్లానే ఉన్నాయి.
ఉమ్,
ఈ ఎండాకాలంలో బర్రెలు చాలా తక్కువ ఉన్నాయి, కానీ మనం ఇక్కడ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాం, అదైతే అందరికీ తెలుసు. మీరు చూడండి, బయట మీకు ఏ కొంచెం డైరీ ఫామ్లో తిరిగితే మీకు తెలుస్తుంది. బయట పోయి తిరిగి అంతా మా దగ్గర వచ్చి చూసుకోండి.
ఉమ్,
ఇంకా మన దగ్గర అన్ని సెకండ్ ఈత, థర్డ్ ఈత అవే ఉంటాయి. ఫస్ట్ ఈత తులసి పడ్డలు కూడా ఉంటాయి.
ఉమ్,
పూటకి 5 లీటర్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది, అదే మన గ్యారంటీ కూడా ఉంది. పూటకి 5 లీటర్ ఇవ్వలేనుకో మనం డైరెక్ట్ గేదె మార్చేస్తున్నాం. ఇట్లా ఈ ఫీల్డ్లో ఇప్పటివరకు ఎవరు ఇట్లా చేయలే ఎక్స్చేంజ్ గ్యారంటీ.
ఉమ్, ఉమ్.
గేదెలు ఏం తేడా వచ్చినా, పాలు తక్కువ వచ్చినా మనం డైరెక్ట్ మార్చేస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలంటే మీరు మా డైరీకి రావచ్చు, వచ్చి చూసుకోండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఆవులు కూడా ఉంటున్నాయి, హెచ్ఎఫ్, జెర్సీ.
ఆ, ఇవి రీసెంట్గా తెప్పిస్తున్నారా?
ఇప్పుడు స్టార్ట్ అంటే ముందు కూడా తెప్పిస్తుండే, మధ్యలో ఆపేసినాం, ఇప్పుడు స్టార్ట్ అయింది మళ్ళీ.
ఉమ్,
ఆవులు కూడా ఉన్నాయి, ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, థర్డ్ ఈత ఆవులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆవులు కూడా మన అంత తక్కువ రేట్కి ఎవరు ఇయ్యరు. 60,000 నుంచి స్టార్ట్ ఉంది మన దగ్గర ఆవులు.
ఉమ్.
మీకు ఏమో
80 హైయెస్ట్ ఎంత బ్రదర్? హైయెస్ట్ రేట్?
హైయెస్ట్ మీరు చూసుకోవాలి, 80, 90 వరకు ఉంటాయి. 60,000 నుంచి స్టార్ట్ ఉంది. మీరు ఆవులు కూడా చూసుకో, అన్ని ఫస్ట్ ఈత, సెకండ్ ఈత పద్దలే పడ్డలు మంచి క్వాలిటీ ఉన్నాయి.
మంచి క్వాలిటీలు తెప్పిస్తున్నట్టున్నారు కదా ఆవులు.
మీరు చూడండి, అక్కడ వీడియో ఉంది, చూపిస్తాను నేను. అన్ని 2 టీత్, 4 టీత్ అట్లాంటి చిన్న చిన్న పాడీలు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ అయితే రాయల్ డైరీ ఫామ్లో అయితే మీకు 60,000 నుంచి 85,000 మధ్యలో ఆవులు అయితే తెప్పిస్తున్నారు.
అట్లా
పాడి ఉన్నాయి, నిండు సుడి ఉన్నాయి. ఒక వారం 10 రోజుల్లో ఈనటివి ఆవులు అయితే వస్తున్నాయి. మంచి క్వాలిటీలో వస్తున్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మీరు డైరీ ఫామ్ విజిట్ చేసి చూసుకోవచ్చు. ఆవులు అయితే రెగ్యులర్గా పెడుతున్నారు, ఈ మధ్య రెగ్యులర్ తెప్పిస్తున్నారు. లాస్ట్ ఒక 10 రోజుల నుంచి రెగ్యులర్ ఆవులు అయితే ఉంటున్నాయి ఫామ్లో. ఓకే.
రెగ్యులర్ ఉంటున్నాయి, రెగ్యులర్ వస్తున్నాయి.
ఇవి ఎన్ని అయితే గేదెలు వచ్చాయి బ్రదర్ జాఫ్రాలో?
ఈ ఇల్లు కూడా ఈ సెకండ్ ఈత, ఈ థర్డ్ ఈత ఇట్లానే ఉన్నాయి. అన్ని సెకండ్ ఈత, థర్డ్ ఈతనే ఉన్నాయి. ఇంకా ఈ మధ్య ఈ ఎండాకాలంలో అస్సలు ఇన్ని ఆవులు బర్రెలు అయితే దొరుకుతలేవు. మన దగ్గర ఇన్న బర్రెలు ఉన్నాయి, చాలా తక్కువ రేట్కి ఉన్నాయి. మళ్ళీ మనం గ్యారంటీ కూడా ఇస్తున్నాం.
అక్కడ బ్రదర్, అక్కడ ఎట్లున్నాయి రేట్లు ఇప్పుడు ప్రజెంట్?
అక్కడ కూడా అట్లానే ఉన్నాయి. మనం ఓన్లీ 2,000, 3,000, 1,000 వచ్చినా మనం ఇచ్చేస్తున్నాం. రేట్ కూడా ఇచ్చేస్తున్నాం. కొంత రైతులు వస్తే కొన్న రేట్కి కూడా ఇచ్చేస్తున్నాం. ఏంటంటే మనకు అమ్మాలని టార్గెట్ ఉంది అంతే. ప్రాఫిట్ తక్కువ వచ్చినా మనం అమ్మేస్తున్నాం. మన దగ్గర ఏంటంటే గేదెలు ఇప్పుడు చాలా వస్తున్నాయి.
మళ్ళీ మళ్ళీ లోన్లు వచ్చేటట్టు ఉన్నాయి కదా బ్రదర్, మళ్ళీ లోన్లు
మళ్ళీ వస్తాయి అన్న, ఎవ్రీ 2 days 3 days load వస్తూనే ఉంటాయి. మన దగ్గర లోడ్లు ఆపవు. లోడ్ ఖచ్చితంగా మన దగ్గర కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. మీకు కావాలంటే మీరు వచ్చి చూసుకోండి. చాలా తక్కువ రేట్లు.
ఎట్లా బ్రదర్, ఎన్ని దూడలు వచ్చాయి? ఎన్ని దాంట్లో ఏమన్నా చనిపోయా మధ్యలో లోన్లు ఏమన్నా?
లేలే, ఏం చనిపోలేదు. దూడలు అన్నిటికీ దూడలు ఉన్నాయి.
దూడలు ఉన్నాయి.
అన్ని బర్రెలు హెవీ మిల్కర్స్, అన్ని 6 litres, 7 litres, 8 litres బర్రెలే. ఇంట్లో హర్యానాలో కూడా 5 to 7 litres పాలు ఇచ్చే గేదెలే ఉన్నాయి.
ఎట్లా గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ కొంటే?
ఇక్కడ కొంటే సన్నులు మీరు ఇక్కడనే చూసుకోవాలి. సన్నులకు గ్యారంటీ ఉండదు, పాలకి గ్యారంటీ ఉంటాయి. 5 లీటర్స్ కంటే తక్కువ పాలు ఇస్తే మీకు గేదెనే మార్చేస్తాం మేము. గేదె మార్చేసి మీకు వేరే నచ్చిన గేదె మీరు తీసుకోవచ్చు.
ఒకసారి ఇవి చూపించండి బ్రదర్, ముర్రాలో చూపించండి ఒకసారి. అప్పటి లోపల ఇవి ఒకసారి ఇవి చూపించండి. అంటే ఇవి ఇప్పుడు వచ్చాయి బ్రదర్, ఈరోజు వచ్చాయి
ఇవి హర్యానా అన్న, నిన్న వచ్చినాయి ఇవి హర్యానా ముర్రా.
హర్యానా ముర్రా. ఎట్లా బ్రదర్ ఇవి ఎట్లున్నాయి బ్రదర్ ప్రజెంట్ రేట్లు ముర్రా?
ఇవి కూడా అంతే అన్న. మన దగ్గర అయితే మార్కెట్ నుంచి 10,000 తక్కువకి ఉంటున్నాయి అన్న. మీరు మార్కెట్ అంతా చూసి వచ్చి మా దగ్గర నుంచి తీసుకోవచ్చు. బర్రెల పాల గ్యారంటీ కూడా ఉంటుంది.
ఇప్పుడు హర్యానా ముర్రాలో లీస్ట్ ఎంత ఉంది బ్రదర్ రేటు?
లీస్ట్ ఇన్లో అదే 1 lakh ఉంటుంది.
1 lakh.
Haryana Murrah కొంచెం కాస్ట్లీనే ఉంటాయి, కానీ మన దగ్గర 90,000, 1 lakh అట్లా స్టార్టింగ్ ప్రైస్ ఉంది. అందులో నుంచి మీరు మళ్ళీ వేరే ఏమేమి గేదె తీసుకుంటే మీకు అట్లానే రేట్లు పెరుగుతూనే ఉంటాయి, అలాగ అలాగ రేట్లు ఉంటాయి.
అలాగ అలాగ రేట్ ఉంటుంది. సో ఇప్పుడు దీనిలో వచ్చేసి మీకు హర్యానా ముర్రాలో ఒక 1 lakh నుంచి, అంటే 1 lakh నుంచి 160 170 వరకు ఉంది ఎండల కాలంలో.
1 lakh నుంచి 160, 170 వరకు ఉంటాయి.
బన్నీ బ్రదర్?
బన్నీ ఇప్పుడు వస్తాయి, రేపు ఎల్లుండి వస్తాయి బన్నీ. బన్నీలో కూడా అంతే అన్న, 80,000, 90,000, 1 lakh అట్లా ఉంటాయి.
సో మీ దగ్గర గేదె కొంటే మాత్రం ఒక 5 లీటర్స్ అయితే గ్యారంటీ ఇస్తారు.
5 లీటర్స్ మేము గ్యారంటీ ఇస్తాం.
ఎన్ని ఇచ్చినా సరే ఒక 5 లీటర్స్ గ్యారంటీ ఇస్తారు.
5 లీటర్స్ కంటే తక్కువ ఇస్తే మళ్ళీ గేదె ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏం పెడతారు బ్రదర్ దీనికి ఫీడింగ్?
ఏం లేదు, కంది చున్ని పత్తి చెక్క అది కామన్ ఫీడే పెడతామన్న.
కామన్ ఫీడే.
కానీ పూటకి 4 కేజీ దాన మీద నానబెట్టి ఇవ్వాలి అంతే.
ఎవరైనా సరే మీరైతే ఆ ఫీడింగే పెట్టమని చెప్తారు బ్రదర్. ఫీడింగ్ ఏమన్నా పాలు ఏమన్నా చేంజ్ వస్తుందా?
అవును వస్తుంది అన్న. ఇక్కడ ఇచ్చిన ఫీడింగ్కి మీరు ఇచ్చిన ఫీడింగ్కి తేడా వస్తే అట్లనే. అందుకే మేము వచ్చిన వాళ్ళకి ముందు ట్రైనింగ్ ఇస్తాం. అంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఈ ఫీడింగ్ పెట్టుకోండి, ఇట్లా పెట్టుకోండి, ఇట్లా ఇట్లా ఈ టైంలో ఫీడింగ్ చేయాలి, అవి అన్నీ.
ఈ ఫీడింగ్ పెట్టుకోండి.
దాని ప్రకారం మీరు చేసుకుంటే మీకు ఎప్పుడు ప్రాబ్లం రాదు, పాలు కూడా తగ్గదు, ప్రాబ్లం కూడా రాదు.
ఆవులు చూడొచ్చు. ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి బ్రదర్? 10 ఉన్నాయి కదా ఆవులు.
ఈ ఆవులు 10 పైననే ఉన్నాయి. ఈ ఆవు చూడండి, 4 టీత్, ఇది రెండో ఈత. దీని సైజ్ చూడండి, ఇది పూటకి 8 లీటర్స్ పాలు ఇస్తుంది.
హెచ్ఎఫ్ ఆవు.
హెచ్ఎఫ్ అది కూడా అన్ని హెచ్ఎఫ్ అవి అన్ని.
ఈ నీటి ఉన్నాయి, నిండు సుడి ఉన్నాయి.
ఇవి గిర్లాండ్, ఇవి అయితే చాలా తక్కువ దొరుకుతాయి చూడండి.
గిర్లాండ్
గిర్లాండ్ ఈ ఆవులు చాలా చాలా అంటే చాలా పాలు ఇస్తాయి. ఇది గిర్కి హెచ్ఎఫ్ కి క్రాస్ అవ్వనమాట
ఎట్లా? ఎన్ని రోజులు ఉంది బ్రదర్ టైం దీనికి?
ఉంటదన్న, వారం రోజులు ఉంటాయి. ఇది ఖచ్చితంగా పూటకి 12, 10, 12 లీటర్ పాలు ఇస్తుంది.
వారం. హెవీ ఆర్డర్ ఉంది. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇది రేట్లు 1,00,000 పైననే వస్తాయి అన్న. ఇట్లాంటి ఇవి అయితే అమ్ముడు పోయింది, కానీ ఇట్లాంటివి కావాలంటే 1,00,000 పైననే వస్తాయి.
అమ్ముడు పోయిందా? ఓకే, ఇది ఓకే, ఇదైతే హెవీ ఆర్డర్ ఉంది.
దాని అడ్రస్ చూడండి మీరు.
ఇదైతే సేల్ అయిపోయిందంట.
హెవీగా ఉంది, ప్యూర్ క్వాలిటీ కూడా ఉంది. ఇవైతే మీకు ఉన్నాయి. దీంట్లో అయితే మీకు హెచ్ఎఫ్ క్వాలిటీలలో క్వాలిటీని బట్టి రేట్ ఉన్నాయి. 65,000కు ఉంది, 70,000కు ఉంది, 75,000కు ఉంది, 80,000కు కూడా ఉన్నాయి. సైజులను బట్టి, క్వాలిటీలను బట్టి, అవి ఇచ్చే పాలను బట్టి రేట్ అయితే ఉన్నాయి. ఒక వారము, 2 రోజులు, 3 రోజులలో ఈయన ఆవులు కూడా ఉన్నాయి. మీకు ఇక్కడికి వచ్చి అన్ని విధాలుగా చూసుకోవచ్చు. ఇది జాఫరాబాద్లో పంచకళ్యాణ్ ఉంది. పాడి
हाँ, पाड़ी है, जवान पाड़ी है,
దూడ నహి కట్టడా కట్టడి నహి దూడ.
कटरी है।
दूध कितना लीटर अभी?
अभी 11 लीटर दूध है।
11.
रनिंग की है, ताजी जननी है, बच्चा मर गया है।
బచ్చా మర్ గయా?
हाँ, मर गया।
దూడ చచ్చిపోయిందంట దీనికి.
कट रही थी, बच्चा मर गया।
11 లీటర్లు పాలు అనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు గేదె క్వాలిటీ కూడా చూడొచ్చు. హెవీ సైజ్ ఉంది గేదె, మీరు కూడా చూడొచ్చు. ఇది హర్యానా ముర్రా జాతి గేదె, దీనికి ప్యాకెట్ ఉంది. ఇది రెండో ఈత గేదె అనేసి చెప్తున్నారు. Second lactation buffalo. Size కూడా చూసుకోవచ్చు. పాడి గేదెలకు 2 లేదా 3 పూటలు పాలు చెక్ చేసుకుని మరీ తీసుకోవచ్చు అంట గేదెలు అయితే ఇక్కడ. ఇది ఇంకొక గేదె, హర్యానా నుంచి వచ్చింది ఈ గేదె కూడా. లోల్లో చూడొచ్చు గేదెను. దీనికి కాఫ్ కూడా ఉంది, దూడ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. వానల కాలంతో పోల్చుకుంటే ఎండల కాలంలో కొంచెం గేదెల ధరలు అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయనేసి చెప్తున్నారు. రాయల్ డైరీ ఫామ్ బ్రదర్ వాళ్ళు కూడా చెప్తున్నారు, ఫస్ట్ అయితే మీరు గేదెను అన్ని విధాలుగా చూసుకొని ఓకే అనుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోండి అనేసి చెప్తున్నారు. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. లాక్టేషన్ కూడా మీకు సెకండ్ లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్, రేర్గా ఫస్ట్ లాక్టేషన్ బఫెలోస్ కూడా తెస్తుంటారు. క్వాలిటీ బాగుండి మంచిగా పాలిచ్చే గేదె అయితే లక్షకు పైనే ఉన్నాయి రేట్లు. ఇది హెచ్ఎఫ్ ఆవు, దీనికి కాఫ్ ఉంది. ఇది 20 లీటర్స్ మిల్క్ కెపాసిటీ గల ఆవు అనేసి చెప్తున్నారు. పూటకు 10, రోజుకు 20 లీటర్లు. రేటు చెప్పడం అయితే 85,000 చెప్తున్నారు, 85,000. ఫిక్స్ అయితే ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం మాత్రమే తగ్గుతుంది అంట. ఈ ఆవు ధర 80,000 చెప్తున్నారు, 80,000. 1 వీక్లో డెలివరీ అవుతుందంట. Ready to delivery cow, HF breed, 16 litres capacity గల ఆవు అనేసి చెప్తున్నారు. పూటకు 8, రోజుకు 16 లీటర్ల కెపాసిటీ అంట. సో రెగ్యులర్గా ఆవులు కూడా అమ్ముతున్నారు. డైరీ ఫామ్ విజిట్ చేసి అన్ని రకాలుగా చూసుకుని ఆవులను కొనుగోలు చేసుకోవచ్చు ఎవరికైనా కావాలనుకుంటే. ప్రజెంట్ గేదెలు అయితే డైరీ ఫామ్ నిండు ఉన్నాయి. అప్పుడప్పుడు మినీ జాతి గేదెలు కూడా వస్తుంటాయి రేర్గా. ప్రజెంట్ అయితే డైరీ ఫామ్లో ఒక మినీ జాతి గేదె కూడా అమ్మకానికి ఉంది.
గేదెల సైజులో అడ్డర్ క్వాలిటీలు చూసుకోవచ్చు. ముర్రా జాతి గేదెలు, వాటి కాప్స్ కూడా ఉన్నాయి ముందర. ఏ గేదెకు ముందర ఆ గేదెకు కట్టేశారు కాప్స్. లేని దానిలకు మ్యాక్సిమం వీళ్ళు ప్యాకెట్ చేపిస్తారు బొమ్మ. లోన్లో ఎవరైనా కానీ సరే గేదెలు కొనుక్కోవాలనుకున్నా కానీ వీళ్ళు కొటేషన్ ప్రొవైడ్ చేస్తారు. మీకు కొటేషన్ కావాలనుకుంటే గేదెల గురించి అయినా కొటేషన్ల గురించి అంటే లోన్ ప్రాసెస్ గురించి మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కానీ స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9100070100. ఆ నెంబర్కి మీరు ఎనీ టైం కాంటాక్ట్ చేసుకోవచ్చు. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సేల్ వీడియోస్ కోసం ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.